ప్రముఖ వ్యాపారవేత్త, వుడ్సైడ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ అధినేత కృష్ణభట్ మరణం సమాజానికి తీరని లోటని వక్తలు సంతాపం వెలిబుచ్చారు. Tirupati కపిలతీర్థం అలిపిరి మార్గమధ్యంలో గల వుడ్సైడ్ ప్రెస్టీజ్ హోటల్లో ఇటీవల మరణించిన తిరుమల Tirupati కి చెందిన వ్యాపారవేత్త, వుడ్సైడ్ గ్రూప్ ఆఫ్ హోటల్స్ అధినేత కృష్ణభట్ సంతాప సభను నిర్వహించారు. ఈ సందర్భంగా హాజరైన వక్తలు కృష్ణభట్ సేవలను స్మరించుకున్నారు. కృష్ణభట్ మరణం హోటల్ వ్యాపార రంగానికే కాక సమాజానికి సైతం తీరని లోటని అభివర్ణించారు. కృష్ణభట్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా తమ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కృష్ణభట్ కుమార్తెలు అపర్ణ, శ్రీచక్ర హాస్పిటల్స్ మేనేజింగ్ డైరెక్టర్లు డాక్టర్ అర్చన, డాక్టర్ రాజేష్, ఇతర కుటుంబ సభ్యులతో పాటు రాయలసీమ పోరాట సమితి convener Naveen Kumar Reddy, film society అధ్యక్షులు ఎం వేణుగోపాల్ రెడ్డి, రచయిత దూబగుంట రామకృష్ణ, చిత్రపు హనుమంతరావు, రాయలసీమ రంగస్థల chairman Gundala Gopinath Reddy, Lions Club Makkina Bhaskar, అనేక మంది కృష్ణభట్ అభిమానులు పాల్గొన్నారు.
ఆయన చేతన సహాయం చేసే ఒక గొప్ప వ్యక్తి. ధర్మరాజును మనం ఎప్పుడు చూసామో లేదో మనకు తెలియదు, మనం ఆ కాలంలో వింటున్నాం పేరు. కానీ ఈ ధర్మరాజు మటుకు నోనే ప్రశ్నే లేదు ఎక్కడ కూడా. ఇది సహాయం కావాలంటే నేను ఇస్తానండి అని చెప్పి ఇచ్చేవాళ్ళు. మీకేం కావాలా, మీకేం కావాలా అని అడిగేవాళ్ళు. పక్కో డబ్బు అడగతాడని వచ్చే ఈ రోజుల్లో మొహం చాటేసుకుని పక్కకు పోయేవాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వ్యక్తి కాదు ఇతను. ప్రజలందరూ బాగుండాలా, వాళ్ళతో కూడా మనం కూడా బాగుండాలా అని చెప్పే గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఆయన ఫిల్మ్ సొసైటీని కూడా మాకు అన్ని విధాల సహాయకారాలు అందిస్తూ.
అందరం కూడా బాధ్యతగా స్వీకరించాలి, మనం భాగస్వాములు అవ్వాలి అని కోరుకునే వ్యక్తి. నేను ఈ సందర్భంగా వారితో నాకున్నటువంటి ఒక సన్నివేశం, సందర్భాన్ని గురించి షేర్ చేసుకుంటానండి. Tirupati నగరంలో మున్సిపల్ ట్యాక్సులు పెంచారు అని చెప్పని గత సంవత్సరం అంటే ఎవ్రీ ఇయర్ పెరుగుతూ ఉందని చెప్పని కృష్ణంనాయుడు గారు రెవెన్యూ ఆఫీసర్ రిటైర్, వీళ్ళకి అత్యంత సన్నిహితులు, అదేవిధంగా హోటల్స్ అసోసియేషన్ వాళ్ళు వీళ్ళందరూ మాట్లాడుకొని నాకు ఫోన్ చేశారు, ఒక హోటల్లో సమావేశం పెడుతున్నాము మీరు రండి అని. ఆ సమావేశంలో అందరి సమక్షంలో మాట్లాడినప్పుడు Tirupati నగర ప్రజల మీద ఆస్తి పన్ను భారం పడకూడదండి, ఖచ్చితంగా మనం ఏదో ఒకటి చేయాలి, అంటే మా హోటల్సే కాదు ప్రతి ఒక్కరికి కూడా ఈ సమస్య చాలా పెద్ద సమస్యగా ఉంటుందని చెప్తే నేను అందుకు కోర్టుకు వెళ్తానని చెప్పాను. ప్రజల తరఫున నేను కోర్టుకు వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నానంటే కృష్ణభట్ గారు అందరి సమక్షంలో అన్న అని పిలుస్తారు ఆప్యాయంగా. నేను చాలా చిన్నవాడిని, వాళ్ళ బిడ్డ వయసు ఉంటుంది. అన్న, ఇది Tirupati ప్రజల సమస్య, అందులో మేము కూడా భాగస్వాములం, కాబట్టి మీకు కోర్టుకి ఎంతవరకు సహాయం కావాలన్నా ఆర్థిక సహాయం నేను చేస్తాను అని చెప్పి అందరికన్నా ముందు చెప్పిన వ్యక్తి అండి ఆయన.
ఆర్టిస్టులకి ఆయన ఎంతో చేదోడు వాదోడుగా ఉండేవాళ్ళు. ఎన్ని కళా సంస్థలు వచ్చినా వాళ్ళకి అడిగిన పిమ్మటే ఏదో ఒక విధంగా సహాయం చేసేవాడు. కొంతమంది బయట నుంచి కళాకారులు వస్తే వాళ్ళకు రూము ఉచితంగా ఇవ్వడం, ఫుడ్ ఉచితంగా పెట్టడం, అలాగే ఏదైనా పారితోషికం ఇవ్వడం. మొన్న లాస్ట్ కూడా 1 ఇయర్ ముందు మా రంగస్థలి కార్యదర్శి కేఎన్ రాజా గారికి నూతన వస్త్రాలు పెట్టి సత్కరించారు. ఫోటో తీస్తానంటాడు, వద్దంటాడు. వద్దు, నేను ఆ పెద్ద ఆయనకి చేయాలి అని వచ్చి చేసి ఎంతో సహృదయులు, మంచి మనిషి. హోటల్ పోతాడు, ఆ టీ తాగుతాడు, టీ అమౌంట్ ఇవ్వద్దు నువ్వు పో అనే మంచి వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం.